కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు Sankranthi కి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు విరిసే. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు విరిసే. వస్తారా మా ఇంటికి ప్రతిరోజు Sankranthi కి, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు విరిసే. ఖుషి తోటలో గులాబీలు పూయిస్తుంటే హలో ఆమని చెలో ప్రేమని, వసంతాలిలా ప్రతిరోజు వస్తూ ఉంటే చలి కేకలా చలే కోకిలా, నవ్వులనే పువ్వులతో నిండిన ప్రేమవనం, వెన్నెలలే వెల్లువలై పొంగెను సంతోషం. ప్రేమలన్నీ ఒకేసారి పెనేసాయి మా ఇంట, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే, కుంకుమ పువ్వుల మిలమిలతో ఇంద్రధనసు విరిసే. కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం ప్రేమకు పేరంటం. ఒకే ఈడుగా ఎదే జోడు కడుతూ ఉంటే అదే ముచ్చట కదే ముద్దట, తరం మారినా స్వరం మారని ప్రేమ సరాగానికే వరమైనది. పాటలకే అందనిది పడుచుల పల్లవిలే, చాటులలో మాటులలో సాగిన అల్లరిలే. పాల పొంగు కోపాలు పైట చెంగు తాపాలు, గుమ్మడి పువ్వుల నవ్వులతో గుమ్మమెదురు చూసే.